హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంట్లోనే టెర్రస్ గార్డెనింగ్ చేసాము. చూడండి, ఆకుకూరలు ఎంత బాగా పెంచాము. గోంగూర, తోటకూర, చిర్రాకు, ప్లస్ అలానే టమోటాలు, ఇటువైపు వచ్చేసి బీరకాయ, సొరకాయ అన్నీ వేసాము. అటువైపు ఏమో బచ్చలాకుది. అన్నీ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది వచ్చేసి నారు పచ్చిమిర్చిది. నాకు చాలా సంతోషంగా ఉంది. హార్వెస్టింగ్ చేసాము ఇవాళ ఆకుకూరలు. ఒకసారికి కర్రీకి సరిపోయింది. Thank you.
Friends, మా నాన్న చూడండి, బయట మొత్తం వర్షం పడుతుంటే ఇంట్లో చెట్లకి నీళ్ళు వేస్తున్నాడు. ఏం తెలివితేటలో ఒకసారి మీరే చూడండి. వాన పడి
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? నాలుగో ఫ్లోర్ మిద్ది మీదకి కింద నుంచి రాళ్ళు లాగుతున్నాము. కింద పిల్లలందరూ రాళ్ళు తీసుకొని వచ్చి బకెట్లో వేస్తున్నారు. మేము పైకి లాగుతూ ఉన్నాం అనమాట. ఎందుకురా వీళ్ళు ఇంత లాగుతున్నారు అని అనుకుంటున్నారు కదా, ఒక్కసారి చూడండి. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో మీకు చూపించాం కదా, మొక్కలు పెట్టినాం. ఆ మొక్కలు ఏంటంటే పురుగు పట్టేస్తున్నాయి, ప్లస్ ఏమీ రావట్లేదు, కాయలు ఏం కాయట్లేదు. సో మా ఫ్రెండ్స్ని వేరే వాళ్ళని అడిగాము, 3 మంత్స్ పైన అయిపోయిందంటే వేస్ట్ రా, ఇంకా తీసేసేయండి, ఫ్రెష్గా వేయండి అన్నారు. మేమేంటంటే కొద్దిగా బయటకు వెళ్ళడం చేయడం, దీని గురించి రెస్పాన్సిబిలిటీ, మళ్ళీ ఎరువులు అవి ఇవి అని మన వల్ల కాదులే, ప్లేస్ తక్కువ ఉంది ఇక్కడ పెంచలేమని ఇటుకరాళ్ళన్నీ ఈ విధంగా క్రష్ చేసేసి పూర్తిగా అక్కడ ఉన్న చెట్లన్నీ పీకేసాం. పీకేసి ఆ క్రష్ చేసే రాళ్ళన్నీ దాంట్లో వేసేసి పూర్తిగా ఈరోజు మేమే ఇంట్లో చేద్దాం అనుకున్నాం. వేసేసాం మొత్తం. చూడండి, ఇటుపక్క మొత్తం పారబోసేసాం, అన్ని ఇటు పక్కన రాళ్ళన్నీ పగలగొట్టేసాము. పైనుంచి ఒక బిట్టు తీసేసేసాము, వేసేస్తున్నాం అనమాట. ఈ విధంగా ఏంటంటే వేరే వాళ్ళని అడిగాము చేయడానికి పిలుస్తుంటే వాళ్ళు పైకి ఇటుక రాళ్ళు, సిమెంటు, ఇసుక అన్నీ మోసి అది మొత్తం చేయడానికి 1 డే కానీ 2 డేస్ కానీ పడుతుంది, ఒక ముగ్గురు వస్తాము అది ఇది అన్నారు. మొత్తం మీద ఒక 4000 నుంచి 5000 పైనే చేస్తున్నారు అని అర్థమైంది. సరే వద్దులేండి, దేనికి మనమే చేద్దామని పిల్లలకి చెప్పాను. పిల్లల కింద నుంచి రాళ్ళు అవి తీసుకొని వచ్చి పైన పెట్టారు. కొంచెం ఇసుక అవి కూడా తీసుకొచ్చి మోసి పైకి మోసేసి ఇవన్నీ కూడా ఇక్కడ క్లీన్ చేసాం. ఇక్కడ అరుగులాగా వేద్దామని ప్లాన్ చేసాం. ఎందుకంటే చూసారు కదా, బయట వాతావరణం బాగా ఎక్సలెంట్గా ఉంటుంది, మాకు మంచి గాలి వస్తుంది. సో సాయంత్రం పూట పిల్లలు చదువుకోవడానికైనా ఇది పనికి వస్తుందిలే అని ప్లాన్ చేస్తున్నాము. ఇదిగో చూడండి, మొత్తం నేను, మా పెద్దోడు, మా చిన్నోడు మొత్తం ముగ్గురం కలిసి ఈ విధంగా, వాడు పెద్దోడేమో మొత్తం రాళ్ళన్నీ బ్రేక్ చేస్తున్నాడు, చిన్నోడేమో ఇవన్నీ తీసుకుని వచ్చి నాకు దీంట్లో కలపడంలో హెల్ప్ చేస్తున్నాడు. ఇదేంటంటే ఇంతకుముందు నేను కన్స్ట్రక్షన్ చేయించిన ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు ఎలా చేస్తారో నాకు తెలుసు. మరి మనకి ఎక్సలెంట్గా అవసరం లేదు, ఏదో మనకి సిట్టింగ్ అవసరమైనంత వరకు కావాలి కదా అనే ఉద్దేశంతో మాత్రమే కాబట్టి మనం చేసేయగలుగుతాంలే, ఏం అవసరం లేదని చెప్పి చేస్తున్నాం. చూడండి పెద్దోడు అయితే ఎంత కష్టపడుతున్నాడో. పెద్దోడు మొత్తం ఇటుకరాళ్ళన్నీ బాగా ముక్కలు ముక్కలుగా చేస్తున్నాడు. దీని మీద ఇప్పుడు సిమెంట్ వేసేసిన తర్వాత అక్కడ మనం ఆ సిమెంట్ కలుపుతున్నాం కదా, కంకర రాళ్ళు అవన్నీ పోసేసి కొద్దిగా సిమెంట్ కలిపిన దాన్ని తీసుకొని వేసేసి ఒక చిన్న అరుగులాగా ప్లాన్ చేద్దామని మా ఐడియా. సో చేస్తున్నాం. పెద్ద చిన్నోడు కూడా నేను కూడా బ్రేక్ చేస్తా అన్నాడు. వద్దురా చిన్నోడా నువ్వు వేరే చీర అంటే చూడండి పాపం ఎంత కష్టపడుతున్నాడో. పిల్లలు ఇద్దరు బాగా కష్టపడ్డారండి. మా పిల్లలకి ఏమైనా వర్క్ అంటే మాత్రం ఇద్దరు కాన్సన్ట్రేషన్స్ కూర్చుంటారు, చేస్తారు. చదవమంటే కాస్త చదవరు, కానీ వర్క్ అంటే మాత్రం పాపం మేము ఉన్నామని చెప్పి పూర్తిగా హెల్ప్ చేస్తారు వర్క్లో మాత్రము. సో ప్రజెంట్ అయితే మేము ఒక 5,000 సేవ్ చేద్దామని ఏదో చేద్దామని ప్లాన్ చేసాము. సో మాకు వచ్చినంత దూరంలో చేద్దాంలే, ఎట్లయితే అట్లా వస్తుంది అని చెప్పి చేస్తున్నాను చూడండి. ఈ వర్క్ అయితే మనకు పూర్తిగా కొత్త, మనకు రాదు. ఇంతకుముందు దీనికోసం ఈ కట్టినప్పుడు కూడా ఈ బార్డర్ కూడా నేనే కట్టాను. అది కూడా ఆ రోజు సిమెంట్ అవన్నీ తీసుకొచ్చి రాళ్ళు తీసుకొచ్చి ఆ బార్డర్ కూడా నేనే కట్టాను. దాని లోపలేసిన మట్టి మాత్రం బయట వేరే వాళ్ళతో మోపించాము. ఇప్పుడు మాత్రం ఇక ఇది ప్లాన్ సక్సెస్ అవ్వట్లేదు అని క్లోజ్ చేసేస్తున్నాము. ఎందుకంటే బయట కూర్చోడానికైనా వీలుగా ఉంటుంది కదా, ఎందుకు చల్లటి వాతావరణంలో కూర్చుందాం, పిల్లలు కాసేపు ఈవినింగ్ మార్నింగ్ కూర్చొని కాసేపు చదువుకుంటారులే అని ప్లాన్ చేసుకొని ఈ విధంగా చేయడం జరిగింది. మా చిన్నబాబు వాళ్ళ మేడం కూడా ఇప్పుడే కాల్ చేశారండి. మీ చిన్నబాబు బాగా చదువుతున్నాడు సార్, బాగా చదువుకోండి. ఫైనల్ అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. చిన్న అరుగులాగా ప్లాన్ చేశాము. మా చిన్నబాబు ఇక్కడే కూర్చొని చదువుకోవడానికి ఇష్టపడతాడు అని మేము అడిగాము. ఏరా ఏరా అంటే ఇక్కడే కూర్చొని నేను చదువుకుంటాను, నాకు ఇదే ప్లేస్ కావాలని అడిగాడు మా చిన్నబాబు. ఓకే ఫ్రెండ్స్, thank you. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే, ఇలాంటి వీడియోలు కూడా చూసారంటే thank you friends.